రాహుల్ అనుకుంటాడు, ఎలాగైనా నేను మాయని పెళ్లి చేసుకొని కోట్ల ఆస్తి దక్కించుకుందాం అనుకుంటే ఈ శ్రీకర్ గాడు ఎలా పడేశాడో మాయని అర్థం కావట్లేదు. అసలు ఇప్పుడు పెళ్లి జరుగుతుందా లేదా అని చెప్పి చాలా కంగారుగా ఉంది. వాణ్ణి ఎలాగలా లేపేస్తే కానీ నాకు మాయకి అడ్డు ఉండదు, వాణ్ణి చంపేయాల్సిందే, ఈరోజు ఎటు గుడికి వస్తాడు కదా అని చెప్పి ఒక మంకీ క్యాప్ వేసుకొని తన మొహం కనిపించకుండా రాహుల్ గన్ కూడా తీసుకొస్తాడు గుడికి. అయితే ఇటు ఆల్రెడీ కార్తీక దీపాలు నదిలో అక్కడ కోనేరులో వదులుదామని చెప్పి ఇటు అవని అలాగే అటు శ్రీకర్ ఫ్యామిలీ అందరూ గుడికి వస్తారు. మాయ కూడా వస్తుంది కదా. అయితే అక్కడ ఆ శివయ్య దగ్గర పూజ చేయించుకుంటారనమాట. ఇక అవని అందరూ అక్కడే ఉంటారు. ఇక పంతులు గారు పూజ అదంతా అయిపోయాక ఇక చెప్తారనమాట వేదవతి కుటుంబానికి, అమ్మ పూజ అయితే అయిపోయిందమ్మా, మీరు కోనేట్లో దీపాలు కార్తీక దీపాలు వదిలేయండి అని చెప్పి అనగానే కార్తీక దీపాలు వదులుదామని చెప్పి ఇటు మాయ వేదవతి కుటుంబం మొత్తం అంతా ఇటు అలాగే అవని అందరూ వస్తారనమాట. కోనేటి దగ్గర దీపాలు వదులుతూ ఉంటారు. ఇక సరే అని చెప్పి వెళ్తూ ఉంటారనమాట. దీపం వదిలేసి వేదవతి వాళ్ళు వెళ్తూ ఉంటే ఈ లోపల ఒక దొంగ అక్కడ చూస్తూ ఉంటాడు. అవని మెడలో తాళిని చూసి, అబ్బా ఈ మెడలో తాళి బాగానే లావుగా ఉంది, ఈ తాళిని కొట్టేశానంటే బాగా సెటిల్ అయిపోవచ్చు, బాగా డబ్బులు వస్తాయి అని చెప్పి అవని మెడలో తాళిని కొట్టేద్దాం అని చెప్పేసి తాళిని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు దొంగ. ఇక అప్పుడు అవని అది గమనించి దొంగ దొంగ అని అరుస్తూ ఉంటే అక్కడే ఉన్న ప్రసాదరావు ఏమైందమ్మా అవని అని చెప్పి అడుగుతారు. మామయ్య దొంగ మామయ్య నా మెడలో ఉన్న తాళిని తెంపేశాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే ఇటు పక్క రాహులేమో శ్రీకర్ని చంపడానికి ఆల్రెడీ గుడికి వచ్చేసి ఉంటాడు కదా, మధ్య మధ్యలో శ్రీకర్ని చంపుదామని చెప్పి గురి పెడుతూనే ఉంటాడు. ఇక సరిగ్గా టైం కుదరదు. మొత్తానికైతే శ్రీకర్ని చంపుదాము అని చెప్పి ఈసారి గన్ అయితే కాలుస్తాడు రాహుల్. మరి అటు శ్రీకర్కి తగిలిందా లేదా బుల్లెట్ అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది. కానీ మరి శ్రీకర్కి అలా జరిగేసరికి మరి ఎందుకో మరి ఇటు వేదవతి అవని నిజంగా మరి బుల్లెట్ తగిలినట్టుగానే షాకింగ్గా చూస్తూ ఉంటారు శ్రీకర్ వైపు. మరి శ్రీకర్కి బుల్లెట్ తగిలిందా లేదా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్.